హాయ్ అండి, పద్మా వ్లాగ్స్ మరో వీడియోతో మీ ముందుకైతే వచ్చేసిందండి. బీచ్కి వెళ్ళారా, ఎక్కడికి వెళ్ళారు అని అనుకుంటున్నారా? బీచ్కి వెళ్ళిన వీడియో అండి. పోయినసారి ఎప్పుడో వెళ్ళాం కదా, ఆ వీడియో అయితే మీకు చూపిద్దామని చెప్పేసి ఇలా మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మేము బీచ్కి వెళ్ళాలని రెండు గంటలకు బయలుదేరామండి. రెండు గంటలకు బయలుదేరితే సింగరాయకొండ బస్ స్టాండ్లో చూశారు కదండి, సింగరాయకొండ బస్ స్టాండ్ దగ్గర దాదాపు గంట వెయిట్ చేసాం బస్ కోసం. గంట వెయిట్ చేస్తే ఆటోలు కూడా ఉంటాయి, కానీ ఆటోలు ఎనిమిది మంది ఎక్కితే కానీ ఆటో తీయరంట వాళ్ళు. అంటే వాళ్ళ ఎంతమంది అని లెక్క ఉంటుంది కదా, ఆ లెక్క ప్రకారం వాళ్ళు ఎనిమిది మంది ఎక్కితే ఆటో తీస్తారంట. మనిషికి ముప్పై రూపాయలు తీసుకుంటారు. మామూలుగా అయితే సండే రోజు ఆ పాకలు పోవడానికి ఆ బస్సులు కూడా ఉంటాయి అంటండి, ఎక్కువ వేస్తారంట బస్సులు. మా ఊరి నుంచి కూడా ఉన్నాయి బస్సులు అయితే మాత్రం. మామూలు రోజులు అయితే మాత్రం బస్సులు ఉదయం సాయంత్రమే ఉంటాయంట. సండే రోజు మాత్రం పాకల బీచ్కి పోయేదానికి బస్సులు కొంచెం ఎక్కువే వేస్తారంట. ఇంకా సరే అని చెప్పేసి గంట వెయిట్ చేసిన తర్వాత మా ఇంకా బస్సు వచ్చింది. ఇంకా చూస్తూ ఉన్నాం, ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాం. అంతలోకి వేరే తెలిసి అంటే తెలిసిన వాళ్ళు కాదులే, ఆ బస్సు కోసం వెయిట్ చేసేవాళ్ళు, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, బస్సులు వస్తాయి, పాకలు పోయేవాళ్ళే, సండే రోజు బస్సులు ఎక్కువే ఉంటాయండి, ఇప్పుడు వస్తుంది బస్సు అన్నారు. సరే అని చెప్పేసి వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకొక అరగంట వెయిట్ చేసిన తర్వాత మాత్రం పాకల బస్సు అయితే వచ్చింది. నన్ను అయితే బస్సు ఎక్కించేసి మా వారు మా అమ్మాయి అయితే ఇలా బండి మీద వెళ్ళారండి. నేనైతే బస్సులో వెళ్ళాను. మేము ఎక్కడికైనా వెళ్ళాలంటే మా వారు మా అమ్మాయి బండి మీద, నేనైతే ఇలా బస్సులో వెళ్తానండి. సండే రోజు అయితే మాత్రం ఉంటాయంటే ఇంకైతే బీచ్కి వచ్చేసాం కదండి. వచ్చిన తర్వాత మా అమ్మాయి మా వారు అయితే మాత్రం ముందు బజ్జీలు తిన్నారు. నాకెందుకో బజ్జీలు అంత ఇష్టం కాలేదు, ఎందుకో నాకు తినాలనిపించలే. ఈ బోండాలైనా మాత్రం ఇంటికాడ కొంచెం లైట్గా తిన్నాం కాబట్టి సరే అని చెప్పేసి ఒక ప్లేట్ మాత్రమే బోండాలు తీసుకున్నాను. పర్లేదు అంటే తినొచ్చు, అంత కొంచెం పుల్లగా ఉన్నాయి, ఉప్పు అయితే తక్కువ ఉంది. టేస్ట్గా చెప్తున్నాను కదా. ఇప్పుడైతే మీకు అవేంటి పీతలు చేపలు చూసారు అసలు ఎంత కలర్ఫుల్గా. ఈ చేపల పేరైతే తెలియదు కానీ చక్కగా ఉప్పు కారం నూనె అన్నీ పట్టించి వేపి ఇక్కడ పెట్టారండి. చికెన్ ఫ్రై కూడా ఉంది. వీటిని చూస్తుంటే మా వారికి అయితే నోరు ఊరిపోయిందంట. ఇప్పుడైతే బీచ్ చూసేద్దాం వచ్చేయండి. ఇప్పుడు మా వారు నేనైతే కొంచెం బీచ్ దగ్గరికి వెళ్తా వెళ్తున్నాము. ఈ బీచ్ దగ్గరికి వెళ్ళినప్పుడు అసలు నిజంగా అక్కడ వాళ్ళని, అక్కడ మునిగే వాళ్ళని చూస్తూ, పక్కన ఇంకా ఫోటోలు వీడియోలు తీసుకునే వాళ్ళని చూస్తుంటే నిజంగా ఎంత మారిపోయింది అనిపిస్తుంది. నేనైతే మాత్రం నా చిన్నప్పుడు ఎప్పుడూ పోలేదు కానీ బీచ్కి. పెళ్ళైన తర్వాత మా వారు పెళ్ళైన తర్వాతనే మా వారును చీరాల బీచ్కి ఒకసారి వెళ్ళాము.
సింగరాయకొండ దగ్గర పాకల బీచ్కి ఇది రెండు ఇది మూడోసారో ఏమో రావటం, నాలుగోసారో. నిజంగా పాకల బీచ్ అయితే మాత్రం అలలు అంత ఉధృతంగా ఏముండవు. పిల్లల కానించి పెద్దవాళ్ళ కాడికి చక్కగా మునగొచ్చు. హెచ్చు తగ్గులు కూడా ఉండవండి. ఈ బైక్ చూసారా ఎలా ఉందో, ఇది అక్కడ అంటే దాన్ని ఏమంటారు, బీచ్ బైక్ అన్న ఏదో అంటారు, నాకు తెలియదు దాని పేరైతే మాత్రం. నేనైతే ఆ పేరు పెట్టాను, మీరు మీకు తెలిస్తే దాని ఆ బైక్ ఏం ఆ బైక్ పేరు ఏందో తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడు మా వారు చూసారు ఎంత చక్కగా ఎంత బాగా ఏం చేస్తున్నాడో అసలు. నిజంగా మా వారు బీచ్ దగ్గరకు వస్తే మాత్రం అసలు తలతో సహా మునక మునకేస్తున్నాడండి. నాకైతే భయం వేస్తుంది. ఎందుకు భయం అంటే ఇదేం చిన్న నీళ్ళకుంట కాదు కదండి, సముద్రం కదా, అందుకని భయం వేస్తుంది. ఆ వచ్చే అలలు అవి మా అమ్మాయి అయితే వీడియో తీస్తుంది మా వారికి. నాకైతే మాత్రం భయ భయంగా ఉంటుంది. నీళ్ళు కదండి అసలు, ఎంతన్నా నీళ్ళు కదా, ఆ నీళ్ళ దెబ్బకి నాకు కాళ్ళు పెట్టి కాళ్ళు మోకాళ్ళ కాడికి మునిగి అదే నడిచి రావాలన్నా కానీ భయమే. ఎందుకంటే మన కాళ్ళకి మనము అల వచ్చినప్పుడు అంట, మనం నిలబడి నడుస్తుంటే అల వచ్చినప్పుడు కాళ్ళ కింద ఇసుక కోసుకుపోయినప్పుడు కాళ్ళతో సహా లాక్కపోద్దంట అంట. మరి నాకు తెలియదు, నేను ఎందుకు వచ్చిన తలకాయ నొప్పి అని చెప్పేసి నేనైతే మాత్రం మునగనండి. మా వారైతే మాత్రం నిజంగా తలతో సహా నడుము లోతు కన్నా ఇంకా ఎక్కువే వెళ్ళాడు. ఆ వీడియో అయితే పెట్టలేదు, నేను భయపడ్డాను అది తీయడానికి అని చెప్పేసి నేను తీయలేదు. ఇంకా మా అమ్మ అయితే వీడియో వస్తుంది. నేను ఎంత దూరంలో ఎందుకు కూర్చున్నాను, ఎంత దూరంలో ఎందుకు నిలబడ్డానంటే ఇక్కడ మా అమ్మ హ్యాండ్ బ్యాగు, నా హ్యాండ్ బ్యాగు ఇవి ఉన్నాయి కదండి, ఇంకా అవి అందుకని అంత దూరంలో నిలబడి అయితే వీడియో తీశాను. ఇప్పుడు మా అమ్మాయి మునగడానికి వెళ్ళిందండి. మా అమ్మాయి మునగడానికి వెళ్తే కొంచెం మోకాళ్ళ లోతు కన్నా తక్కువే పోతుంది, లోపలికి వెళ్ళాలంటే భయపడుతుంది. అంటే నీళ్ళు కదా అవి. మా వారు అంటాడు, పో ఏం కాదు నేనున్నా కదా, మునగడానికి ఎందుకు అంత భయపడతావని మా వారు అంటున్నాడు. చూసారు కదండి బీచ్ వీడియో అయితే మాత్రం బీచ్కి వెళ్ళేటప్పుడు ఆనందంగానే ఉంటుంది, అక్కడ మునిగేటప్పుడు మాత్రం కొంతమందికి ఎంజాయ్ ఉంటుంది, కొంతమందికి మాత్రం నీళ్ళని చూస్తే భయం వేస్తుంది. నాకైతే మాత్రం చాలా భయం అండి నీళ్ళు, అవి నీళ్ళు కదా అందుకని చెప్పేసి. ఇంకా చూసి చూసి మా అమ్మ ఇంక నా వల్ల కాదులే నాన్న అని చెప్పేసి ఫోను మా మా వారేమో ఒక చేత్తో పట్టుకున్నాడని, నాన్న నువ్వు రెండు చేతులతో పట్టుకో ఫోను, ఒక చేత్తో పట్టుకోకనింది. ఎందుకంటే ఇంతకుముందు వేరే వాళ్ళు కూడా బీచ్కి వెళ్తే ఇట్లా సెల్ఫీ వీడియో తీసుకుంటుంటే ఆ ఫోను పడిపోయిందంట, అందుకని చెప్పేసి భయము. ఇంకా అసలు చూడండి మా అమ్మ అయితే మాత్రం తల ముంచి మునగాలంటే భయపడిపోతుంది. ఇంకా మా వారు ఏమంటాడంటే, ఇంక నీ వల్ల కాదు ఎందుకమ్మా వచ్చేసి తల్లి, నీ వల్ల కాదు నువ్వు మునగలేవు, నువ్వు మునగవు నన్ను మునగనీవు అని చెప్పి అంటాడు మా వారు అయితే మాత్రం. చూసారు కదండి బీచ్ వీడియో అయితే. మేమైతే ఇంకా నేను ఇంకా కాళ్ళు కడుక్కుందాం అని చెప్పేసి, అంటే కొంచెం అలా నడిచొద్దామని చెప్పేసి కాళ్ళు కడుక్కొని నన్నైతే మా వారు చేయి పట్టుకొని అది తీసుకెళ్ళారు. ఎందుకంటే నేను భయపడతాను కాబట్టి, నడవడానికి కూడా భయపడతాను, అందుకని నన్ను అయితే మాత్రం ఒక కొంచెం అలా నడిపించుకొని తీసుకొని అయితే వచ్చానండి. ఇదండి ఇవాళ బీచ్ వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇంక ఇంటికి బయలుదేరామండి.
ఇంటికి బయలుదేరామండి. ఇంకా చూసారా, సింగరాయకొండ రైల్వే గేటు గేటుగా గేటు దాటాము. ఇప్పుడు ఇంటికి వచ్చేటప్పుడు నేను ఇంకా సింగరాయకొండ బస్ స్టాండ్లో బస్సు దిగితే ఊరుకుంటానా? నేను వెళ్ళేటప్పుడు బస్సులో వెళ్ళేటప్పుడు చూశానండి గెంచిగడ్డలని. ఆ గెంచిగడ్డలు వచ్చేటప్పుడు ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పేసి బస్సు దిగ్గానే నేను ఎత్తుకుంటా వస్తాను, ఎక్కడున్నాయి ఎక్కడున్నాయి అని చెప్పేసి. ఏ ఊరు గడ్డలు అంటండి ఇవైతే మొత్తం చాలా బాగున్నాయి. అసలు మా అమ్మాయి చెప్పిందో చప్పగా ఉంటాయమ్మా నాకు వద్దనింది. కానీ ఉడకబెట్టిన తర్వాత మా అమ్మాయి అయితే మాత్రం మా అమ్మాయి కూడా తినిన తర్వాత చెప్పింది చాలా బాగున్నాయి అమ్మ గెంచిగడ్డలు అని చెప్పేసి. వీటిని చిలకడ దుంపలు అంటానండి. ఈ చిలకడ దుంపలు కేజీ యాభై రూపాయలు అయితే తీసుకుంది. నేనైతే రెండు కేజీలు తీసుకొచ్చాను. మా వారు అంటాడు చూసిందల్లా కొంటా ఉంటావు, కందుకూరులో బస్ స్టాండ్లో దిగితేనేమో పాప్కార్న్ ప్యాకెట్లు కొంటావు, ఏది వదిలిపెట్టను అని చెప్పేసి మా వారు అరుస్తున్నారు. ఇంటికి అయితే వచ్చేసాం కదండి. మా వారు ఇడ్లీ బజ్జీలు తీసుకొస్తే ఇంక తినేసామండి. ఇంక ఇంటికి బయలుదేరాలా. మళ్ళీ పొద్దుపోతే మాకు బస్సులు రష్గా ఉంటాయండి. కందుకూరు నుంచి బస్సులు బాగా ఫుల్గా ఉంటాయి. అందుకని చెప్పేసి ఇంటికి బయలుదేరుతామండి. మాకు ఎటు పోయేది లేదు కాబట్టి, ఎక్కడికి పోయేది లేదు కాబట్టి ఇదే మా ఇల్లే ఒక టూర్ లాగా వచ్చి కాసేపు అలా ఇల్లంతా శుభ్రం చేసుకొని, కసువు జిమ్ముకొని, తుడుచుకొని, మేము ఏదైనా తీసుకొచ్చుకొని తిని ఇలా వచ్చిపోతూ ఉంటామండి. ఇదే మాకు ఒక హ్యాపీ జర్నీ లాగా అనిపిస్తుంది. ఇంక మా వారైతే తాళాలు వేసి ఇంకా లోపల లైట్లు వేసానా లేదా, తాళాలు వేసానా లేదా అని చెప్పి చెక్ చేసి బయట గేటుకు కూడా తాళం వేసేసాడండి. చూసారు కదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే హైప్ నొక్కండి. Thank you. మా వీడియోలు చూసి సపోర్ట్.